అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
గత కొద్ది రోజులుగా బంగారం ధరలు వరుసగా తగ్గుతూ వస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. కానీ ఇప్పుడు ఊహించని పరిణామం, బంగారం ధరలు భారీగా పెరిగాయి. భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత బంగారం ధరలు భారీగా తగ్గుతూ వచ్చినటువంటి సంగతి మనకు తెలిసిందే. 1,00,000 రూపాయల దగ్గర ట్రేడ్ అయినటువంటి స్వచ్ఛమైనటువంటి బంగారం యుద్ధం తర్వాత 96,000కు చేరింది. బంగారం కొనాలనుకునేటువంటి వారు ఎంతో సంతోషించారు, తగ్గుతున్నాయి కాబట్టి. అయితే ఇప్పుడు పరిస్థితి మళ్ళీ మొదటికి వచ్చింది. బంగారానికి రెక్కలు వచ్చేసాయి. 96,000 నుంచి ఇప్పుడు 99,000 అంటే ఆల్మోస్ట్ 1,00,000 వరకు చేరుకుంది. పేద మధ్యతరగతి వారికి ఇది నిజంగానే ఒక షాకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. భాగ్యనగరంలో నిన్న 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 90,800 రూపాయల దగ్గర, 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 99,060 రూపాయల దగ్గర, 10 గ్రాముల 18 క్యారెట్ల బంగారం ధర 74,300 రూపాయల దగ్గర ట్రేడ్ అయ్యింది. నిన్నటితో పోల్చుకుంటే 10 గ్రాముల బంగారం పైన గ్రాముకు 1 రూపాయి చొప్పున 10 రూపాయలు పెరిగింది. 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 99,070 రూపాయల దగ్గర ప్రస్తుతం కొనసాగుతుంది. అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 90,810 రూపాయల దగ్గర, 10 గ్రాముల 18 క్యారెట్ల బంగారం ధర 74,310 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. మొన్నటి వరకు బంగారం ధరలతో సంబంధం లేకుండా వెండి ధరలు ప్రతిరోజు ఎంతో కొంత తగ్గుతూ వచ్చాయి. కానీ ఈరోజు వెండి ధరలు కూడా అనుకోని షాక్ ఇచ్చాయి. నిన్న హైదరాబాద్ నగరంలో 100 గ్రాముల వెండి ధర 10,010 రూపాయల దగ్గర ట్రేడ్ అయింది. కేజీ వెండి ధర 1,00,100 దగ్గర ట్రేడ్ అయ్యింది. ఈ రోజు 100 గ్రాముల వెండిపై 10 రూపాయలు, కేజీ వెండి పైన 100 రూపాయలు పెరిగింది. 100 గ్రాముల వెండి ధర నేడు 10,020 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. కేజీ వెండి ధర 1,00,200 దగ్గర ట్రేడ్ అవుతుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.